Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్ వస్తూ ఉంటూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అనమాట. ఎంచక్క. ఎస్, ఏంటి ఎక్కడికి వెళ్ళా అనుకుంటున్నారా? ఇంకెక్కడికి వెళ్తాం, శ్రావణ మాసం అనగానే ఆడవాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి కొనుక్కోవాలి అని చెప్పేసి అని ఎన్నో కోరికలు ఉంటాయి. అన్నీ తీరుతాయా ఏంటి? ఇంతకీ ఏం చూశాను, ఏం కొన్నాను, అసలు కొన్నానా లేదా ఏంటి అనేది, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అనేది నేను చాలా చాలా వెరైటీస్ అయితే వచ్చాయన్నమాట. అవన్నీ చూద్దాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే ఒక ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్ కోసం వెళ్తూ ఉన్నా. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి అప్పుడు గోల్డ్కి వెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్ అనమాట. సో నేను జస్ట్ ఇలా సింపుల్గా ఒక ఫ్రాక్ వేసుకొని రెడీ అయిపోయాను. ఇంతకీ నా ఫ్రాక్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. ఫుల్గా వీలైతే కూడా చూపిస్తాను నేను. సో అది అనమాట. ఇంకా ఏంటి అని ఎస్, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతూ ఉన్నాను. కానీ స్టార్ట్ అయినంత వరకు ఒక టైప్ ఆఫ్ ఎక్సైట్మెంట్. అప్పుడే ఒకటి వచ్చిందనమాట, ఒకటి తగులుకున్నాడు. అసలు నిజంగా అప్పుడు నుంచి నాకు అనిపించింది, బాబో అసలు ఇంకోసారి ఇప్పుడు ఇలా చెయ్యనేమో నేను, ఏంట్రా బాబు మరీ ఇంతలా ఉన్నాడేంటి అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇంతకీ అదేంటి అని అనుకుంటున్నారా? చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా అండి? సో ఇంకా అలా అలా ఏంటి అని అంటే మెల్లగా ఇంకా స్టార్ట్ అయిపోయిన తర్వాత అసలు ఎంత చిరాగ్గా ఉందంటే, ఇంకా అయితే చెప్పాను కదా ఏమైంది ఏంటి అని అంటే, మేమైతే ఒక ఊరు వెళ్దామని చెప్పేసి ఇన్ని మంత్స్ తర్వాత ఎక్కానమాట క్యాబ్. అబ్బా క్యాబ్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళొచ్చు, మంచిగా రైడ్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు అలానైతే అనేసుకున్నాను అనమాట. అనేసుకొని క్యాబ్ ఎక్కేసా. ఏ బస్సు ఏం ఎక్కుతాంలే అదే అని చెప్పేసి అని క్యాబ్. ఇంకసలు బాపురు ఇంకసలు టార్చర్ చూపించాడనమాట. నాకు అసలు అర్థం అవ్వని విషయం ఏంటి అని అంటే, వాడు అసలు డ్రైవ్ చేస్తున్నాడా లేకపోతే తోస్తాం కదా, తోస్తున్నప్పుడు ఎలాంటి సౌండ్ వస్తుంది అలా అనమాట. నేను అక్కడికి ఒక వన్ అవర్లో, అసలు క్యాబ్ అయితే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అలానే అనుకున్నా. బట్ నాకు వాడు వన్ అండ్ హాఫ్ అవర్ తీసుకెళ్ళాడు, చుక్కలు చూపించాడనమాట. అసలు ఫోన్ మాట్లాడతాడు, ఒక పక్క ఆటో దిగిపోతాడు, అసలు మామూలు తగులుకోలేదు.
చిత్తలా ఎంత చిరాకు వచ్చిందంటే డబ్బులు ఇచ్చి ఏంటండి ఇది అని చెప్పి రెండు తిట్టులు తిట్టేసి ఇంకా ఆటో దిగాను అనమాట. Cab sorry cab. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ఫంక్షన్ దగ్గర నేను ఇంకేం తీయలేదులేండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ అయితే మేము గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇది డైమండ్స్ అనమాట. అఫ్కోర్స్ మనం కొన్నా కొనకపోయినా అన్నీ వేసుకొని చూసేస్తూ ఉంటామన్నమాట. అదొక ఆనందం. అఫ్కోర్స్ నేనే కాదు, చాలామంది అలా చేస్తారు. అలా ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, ఓకేనా? ముందు చూసింది డైమండ్స్. ఇదైతే డైమండ్స్ కాదు, సాఫ్రికన్ స్టోన్స్ అంట. అంటే ఇది ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ అని చెప్పారనమాట. Five to six lakhs four tolas ఎంతో ఉంది అని చెప్పేసి అని చెప్పారు. ముందుదైతే diamond two lakhs two lakhs పడుతూ ఉంది. సర్లే ఇంకా అని చెప్పేసి అని ఇది చేస్తూ మొత్తానికైతే ఇంకా ఎప్పుడైనా సరే గోల్డ్ ఎలా తీసుకోవాలి అంటే స్కీమ్ కట్టాలి కంపల్సరీ. స్కీమ్ కడితే ఎంత మంచి బెనిఫిట్స్ వచ్చిందో నాకైతే అర్థమైంది. సో తర్వాత నేను ఏం ఐటెం తీసుకున్నానో ఆ వీడియో పెడతాను కదా, పెట్టేటప్పుడు మీకు అది డీటెయిల్డ్గా నేను చెప్తాను. అఫ్కోర్స్ మాకు తెలియదా ఏంటి అని అని కాదు కానీ బట్ ఎవరికైనా యూస్ అవ్వచ్చు కదా. స్కీమ్ కట్టేటప్పుడు ఎలాంటిది, ఎంత మిగులుతుంది ఏంటి అదంతా కూడా అనమాట. సో ఇంకా అలా అయిపోయింది. ఇంకా ఒకటి అన్ని ట్రైల్ వేస్తున్నా. యాక్చువల్లీ ఒక హారం చూద్దాం అనుకునే వెళ్ళానమాట. అంటే నాది ఒక పాత హారం ఉంటే అది ఎక్స్చేంజ్ చేసి నేను అనుకున్నాను అనమాట వేరే హారం తీసుకుందాం అని చెప్పేసి. అసలు ఈ మగోళ్ళు ఉన్నారే అస్సలు ఇంత మాట కూడా వినరు. మనం ఏం చెప్పినా ఒక స్టోన్ అంటే అమ్మో స్టోన్స్, ఆ స్టోన్స్ బోల్డ్ కాస్ట్ అయిపోతుంది అంటే. సరే ఇది ఎక్స్చేంజ్ చేసి ఇంకోటి తీసుకుంటా అంటే ఇది ఎక్స్చేంజ్ చేస్తే మళ్ళీ నీకు డబ్బులు వస్తాయి అనుకుంటున్నావా, అనవసరం వేస్ట్ అయిపోతుంది, ఏం అవసరం లేదు, ఉన్నప్పుడే కొత్తది కొనుక్కుందాంలే ఇది అది అలా అని చెప్పేసి అక్కడ స్టాప్ చేస్తారు. అప్పుడు వస్తుంది అసలు కోపం, నశాలానికి వెళ్తూ ఉంటుంది అనమాట. బట్ ఏం చేయలేము కాబట్టి జస్ట్ అలా బీ కూల్ అనుకొని మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంతకీ ఏం తీసుకున్నాను ఏంటి అనేది కమెంట్ బాక్స్లో చెప్తాను మీకు.